నోటిఫికేషన్ వెంటనే
భర్తీ చేయాలి. రాష్ట్రంలో ఖాళీ ఉన్న ఉద్యోగాలను వెంటనే, ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి. రాష్ట్రంలో ఖాళీ ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి.
రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, గ్రూప్ 1 ఉద్యోగాలు, గ్రూప్ 1 ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించాలి.
నిరుద్యోగుల ఐక్యత, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం. జాబ్ వెంటనే, జాబ్ వెంటనే.
విడుదల చేయాలి. విడుదల చేయాలి.
We want.
నా సోదరుడు అనేక రోజులుగా నిరుద్యోగ సమస్య మీద తెగించి పోరాడుతున్నటువంటి అశోక్ కుమారు గత 12 రోజులుగా అమర నిరాహార దీక్ష చేస్తున్నాడు. జనరల్గా 12 రోజులు అంటే చిన్న విషయం కాదు. ఈరోజు ఆయన ఆరోగ్యం చూస్తే మాటలు సరిగ్గా రావడం లేదు, పల్సు పడిపోయింది, చక్కెర డౌన్ అవుతుంది, బీపీ, షుగరు, అనేక రోగాలు ఉన్నాయి. అట్లాంటి ఒక గొప్ప ఉద్యమ నాయకుడిని నేను దీక్ష చేస్తుంటే ప్రభుత్వం తొక్కి పెట్టడము, అణిచిపెట్టడం అనే పద్ధతి అవలంబిస్తుంది. ఇది సరికాదు. మీరు ఎంత తొక్కి పెడితే అంత భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తున్నా. మేము మొన్ననే 3 రోజుల క్రితం సందర్శించి అప్పటికి ఆయన ఆరోగ్యం చాలా దెబ్బతిన్నది. వాళ్ళ భార్య గారు కూడా చాలా బతిమలాడుతుంది, విరమించని పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ కుటుంబానికి పెద్ద ఆధారం లేదు. ఆయన చేసే టీచింగ్ ప్రొఫెషన్ తప్ప వేరే ఆదాయం లేదు. పిల్లలు ఆగమవుతారని చెప్పినా నా నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చే వరకు, జాబులు భర్తీ చేసే వరకు నేను దీక్ష విరమించనని పట్టుదలతోటి ఉన్నారు. రాష్ట్రంలోని యువత, నిరుద్యోగ యువత దీన్ని ఛాలెంజ్గా తీసుకోవాలి మీరు. అరే మన కోసము ఒక నాయకుడు దీక్ష చేస్తుండు 12 రోజులంటే మామూలు విషయం కాదు. నేను గతంలో ఫీజుల రియంబర్స్మెంట్ పథకం పెట్టాలని 5 రోజులే దీక్ష చేసిన. 5 రోజులు దీక్ష చేస్తే 15 కిలోలు తగ్గి ఇప్పటికీ కోలుకోలేదు నా ఆరోగ్యం, అంత దెబ్బ పడుతుంది. 12 రోజులంటే ఆయన భవిష్యత్తులో అనేకమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటాయి. ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్నటువంటి అశోకు ఆయనకి ఏమాత్రం హానైనా జరిగితే ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుంది. మీ ప్రభుత్వం ఉంటుందో లేదో కూడా తెలుసుకోవాలి. ఏం మీ నిర్లక్ష్యం ఏం తమాష ఉందా? మంత్రులు, ఎమ్మెల్యేలు సంచి విప్లవం చేస్తున్నారు. దండుకోవడం, లూటు చేయడం మీద దృష్టి ఉంది తప్ప సమస్యలు పరిష్కారం చేయాలనే దృష్టిలో లేరు మీరు. అందుకే సంచి విప్లవము, లూటు చేసే విప్లవం బంద్ చేసుకొని ఒక సమస్యల మీద మీరు ఆలోచన చేయండి. ఒక ఉద్యమ నాయకుడు 12 రోజులు అమర నిరాహార దీక్ష అనడం మామూలు విషయం కాదు. ఆయన ఆరోగ్యం జీవితాంతం అనేక సమస్యలు ఎదుర్కోవాలి. నేను గతంలో ఫీజులప్పుడే 5 రోజులు చేస్తేనే నేను ఇప్పటికి కోలుకోలేకపోతున్నా. కాబట్టి అది చాలా సీరియస్ విషయం. దీనిని నిరుద్యోగ యువత అంతా కూడా ఆలోచించాలి. నిన్ననే హైదరాబాద్ లోపల అశోక్ మద్దతుగా ఆయన ఆరోగ్యం బాగా క్షీణించిందని దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ లోపల 2000 మంది రోడ్ల మీదకి వచ్చారు.
ఈరోజు కూడా వేలాది మంది రోడ్డు మీదకి వస్తే నేనే ఆపాను. ఒక్కసారి ప్రభుత్వానికి ఛాన్స్ ఇస్తాం. ప్రభుత్వం నుంచి మంత్రులు లేదా ఉన్నతాధికారులు పెద్దల వల్ల వచ్చి చర్చలు జరిపితే వాళ్ళు సరే హామీ ఇస్తే తప్పనిసరి మనం ఆలోచిద్దాం. కానీ ఇట్లే నిర్లక్ష్యం చేస్తే మాత్రం భవిష్యత్తులో తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ ఉద్యమం తెలంగాణ ఉద్యమం అంటే ఏం ఉద్యమం అనుకుంటున్నది? నిరుద్యోగ ఉద్యమం. నిరుద్యోగులు ఉద్యోగాల కోసం చేసిన ఉద్యమం. ఇప్పుడు నిరుద్యోగులు తమ నిజమైన ఉద్యోగాల కోసం ఉద్యమిస్తారు. కాబట్టి భవిష్యత్తు లోపల ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు తిరగడం కష్టమవుతుంది. తక్కువ అంచనా వేయకండి. తెలంగాణ ఉద్యమంలో ఊరువాడ టెంట్లు వేసిర్రు. ఇప్పుడు టెంట్లు కాదు, కట్టెలు పట్టుకొని నిలబడతారు కదా ప్రతి నిరుద్యోగి. తెగించి జాబ్ ఇస్తావా లేకపోతే దిగుతావా? ఇప్పుడు ప్రపంచంలో అనేక దేశాల్లో ఎట్లాంటి విప్లవాలు జరుగుతున్నాయి. నేపాల్లో ఏం జరిగింది, శ్రీలంకలో ఏం జరిగింది, పాకిస్తాన్లో తిరుగుబాటు ఎందుకు వస్తుంది? ఇట్లా ప్రజల లోపల తిరుగుబాటు వస్తుంది. దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు నువ్వు వచ్చింది ప్యూర్గా ఆయన నోటితోటి 10 సార్లు చెప్పాడు, ఒక్కసారి కాదు. నేను నిరుద్యోగుల మద్దతుతోటి వచ్చినాను. గత ఎన్నికల లోపల నిరుద్యోగులు నాకు బాగా ధర్నా చేశాం. మేము టీఆర్ఎస్ పీరియడ్లో దాదాపు ఒక 10-12 వందల సార్లు మేము ఉద్యమాలు చేశాం, ధర్నాలు చేశాం, మీటింగ్లు పెట్టాం. అప్పుడు కేసీఆర్ భయపడే నోటిఫికేషన్లకు జారీ చేశాడు చివరి దశలో. అయినప్పటికీ కూడా నిరుద్యోగ తృప్తి చెందలేరు. ఒక్కొక్క నిరుద్యోగి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్లో కాళ్ళు పెట్టుకొని 10-10 మంది ఒక కాళ్ళు పోయి ఊళ్ళ ప్రచారం చేశారు. చిక్కడపల్లి లైబ్రరీ నుంచి బస్సు యాత్ర, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి బస్సు యాత్ర, ఎక్కడికక్కడ నిరుద్యోగులు రాష్ట్రం అంతా కాంగ్రెస్ను గెలిపిస్తే మాకు జాబ్ వస్తుందని ఒక్కొక్కరు 10,000, 20,000, 30,000 ఇట్లా. ఒక ఆయన అయితే 40,000 ఖర్చు పెట్టుకున్నాడు. బతిమలాడితే బతిమలాడితే నేనే 10,000 ఇచ్చిన, నేను అప్లాపాలైనా అని చెప్తే ఇట్లా వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని అప్పుడు కేసీఆర్ మీద వాళ్ళు నిరుద్యోగులంతా కోపాన్ని వెళ్ళగక్కారు, కాంగ్రెస్ను గెలిపించారు. ఈరోజు మీరు గెలవందడువే మన వాళ్ళందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు పోటీ పడి సంచి విప్లవం చేస్తున్నారు, లూటీ విప్లవం తెచ్చారు. అందుకే బంద్ చేయండి, సమస్యలు పరిష్కారం. ఇప్పటికీ మీకు అవకాశం.
ఇప్పటిదాకా కూడా గవర్నమెంట్లో ఎటువంటి చలనం వచ్చినట్టు కూడా ఏం కనిపిస్తలేదు. సార్ పరిస్థితి మాత్రం చాలా ఆరోగ్యం చాలా క్షీణించింది. మాట్లాడే సిచ్యువేషన్లో లేడు. అసలుకి గవర్నమెంట్ ఎందుకు ఈ విధంగా నిమ్మకు నీరెత్తినట్టు ఉందో అర్థం కావట్లేదు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానని వాళ్ళకి ఆశ చూపి ఇప్పటిదాకా కూడా ఎటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేయకుండా 2 సార్లు జాబ్ క్యాలెండర్ అని 2 సార్లు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి దాన్ని అమలు చేయకుండా ఒక మొండి వైఖరి నిరుద్యోగుల విషయంలో ఒక మొండి వైఖరి వహిస్తుంది. మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా 2 లక్షల ఉద్యోగాలు ఇప్పటికిప్పుడు పిల్లలు ఏం అడగట్లేరు. అశోక్ సార్ కూడా ఇప్పటికి 2 లక్షలు కావాలని కూడా ఏం అడగట్లేడు. ఇప్పుడు ఏవైతే రెడీగా ఉన్నాయో 50,000 ఉద్యోగాలు, 50,000 ఉద్యోగాలు మీకు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి ఇవ్వడానికి. ఆ తొందరగా ఆ 50,000కు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేసి సార్ దీక్ష చేస్తున్నందుకు ఆయన ఆరోగ్యం ఇంకా క్షీణించకుండా, పరిస్థితి విషమించకుండా తొందరగా ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి సార్కి కూడా కొంచెం ఆయన చేసినందుకు, ఆయనకి పిల్లలు ఎన్ని రోజులు వెయిట్ చేసినందుకు పిల్లలకు న్యాయం చేయాలని నేను చెప్తున్నాను. నిన్న కూడా చాలామంది దిల్సుఖ్నగర్లో పిల్లలందరూ బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేశారు. ఇంకా ఈ విషయం ఇంకా ముదిరిపోయిన బెండకాయ అయిందాక చూడకుండా సార్ ఆరోగ్యం ఇంకా ఆల్రెడీ ఇప్పటికీ కూడా చాలా వీక్ అయిపోయి ఏం మాట్లాడలేని స్థితిలో అసలుకి సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా, షుగర్ లెవెల్స్ కూడా మొత్తం పడిపోయినాయి, బీపీ పల్స్ అవి కూడా చాలా డాక్టర్ వాళ్ళు అయితే చెప్తున్నారు. సార్ కూడా అప్పుడప్పుడు నాకు ఇదంతా వద్దు అసలుకి గవర్నమెంట్ చెప్తే వినట్లేదని కూడా ట్రీట్మెంట్ కూడా అప్పుడప్పుడు సహకరిస్తలేడు. కానీ డాక్టర్లు కూడా కొంచెం బలవంతంగానే వాళ్ళు ట్రీట్మెంట్ చేసే పని చేస్తున్నారు. కొంచెం దయచేసి ఈ గవర్నమెంట్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తొందరగా జాబ్ నోటిఫికేషన్ ఇచ్చి పిల్లలకు, అశోక్ సార్కి అందరికీ కూడా న్యాయం చేయాలని నేను మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.